మీరు ఒక మాట అన్నారు, మల్కాజ్గిరి ప్రజలు ఏం అమాయకులు కాదు, అన్నీ అబ్జర్వ్ చేస్తారన్నారు. ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్లో సానుభూతి వర్కౌట్ అవుతుందా?
సి సానుభూతి కావాలని తెచ్చుకుంటే వర్కౌట్ కాదు.
నేను ఎందుకు ఈ ప్రశ్న, ఒక చిన్న ఒక చిన్న ప్రశ్న దీంట్లో ఇంటరప్ట్ ఏంటంటే, ఈటల రాజేందర్ గారు గజ్వెల్లో హుజరాబాద్లో పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు.
నిజంగానే నిజంగా
ఓడిపోయాను కదా, నన్ను ప్రశ్నించే గొంతుగా నన్ను గెలిపించండి అని తన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి కౌంటర్గా మీరే
ఎక్కడ ఎక్కడ ప్రశ్నించిండు ఆయనే? దేన్ని ప్రశ్నించిండు ఆయనే? ఆయన ఈటల రాజేందర్ ప్రశ్న కూడా ఉంటుందా?
అంతే అంటారా?
ఎప్పుడన్నా ప్రశ్నిస్తాడు ఆయన? ఏం ప్రశ్నించిండు ఇప్పటివరకు ఆయన?
తెలంగాణ వాదిని, తెలంగాణ రాష్ట్రం నా
తెలంగాణ వాదులు అంటే అందరు తెలంగాణ వాదులే, మేము కూడా వేరే పార్టీలో ఉన్నా కూడా we are also Telangana వాదులు, తెలంగాణ రావాలని మేము కూడా కొట్లాడిన వాళ్ళం. ఆయన ఏడ ప్రశ్నించాడో చెప్పానండి ఆయనను ప్రజలు గుర్తిస్తారు. అంటే ఆయన హుజూరాబాద్లో ప్రశ్నిస్తే, గజ్వేల్లో ప్రశ్నిస్తే మరి అక్కడ ఎందుకు గెలవలేదు? అక్కడ గెలవనోడు అక్కడ చెల్లని పైసా ఇక్కడ ఎందుకు చెల్లుతుంది? అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ ఎందుకు చెల్లుతుంది?
కొడంగల్లో చెల్లని రూపాయి ఇక్కడ చెల్లింది కదా, ఇప్పుడు చెల్లదా?
అప్పుడు చెల్లింది లేదు, అప్పుడు చెల్లింది ప్రజలు రియలైజ్ అయినరు. వాళ్ళు ప్రజలు ప్రజలు గుర్తుపడుతున్నారు.
రియలైజ్ అయ్యలే. ఓకే,
ప్రజలు ఏంటంటే ఇంతకుముందు కొడంగల్లో ఓడిపోయిన వ్యక్తిని తీసుకొచ్చి నేను గెలిపించాను, మాకేం చేసాడు, ఎప్పుడు వచ్చాడు మా దగ్గరికి, మా సమస్యలు ఏం తెలుసుకున్నాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను.
చెప్పండి ప్లీజ్.
ఇక్కడ ఉప్పల్లో ఉప్పల్ కారిడార్ అని చెప్పి వర్క్ నడుస్తుంది.
అవును అవును
అది నారపల్లి నుంచి వెళ్ళి ఉప్పల్కి వస్తుంది అది.
అవును,
సో గత ఏడు సంవత్సరాల నుంచి వర్క్ నడుస్తుంది.
యా ఆల్మోస్ట్
ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి మరి వారు కూడా మరి ఎంపీగా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, ఆయన ఆయన పార్లమెంట్ సెగ్మెంట్ అది.
అవును.
సో ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఎందరో మందికి యాక్సిడెంట్ అయింది, ఎందరికో కాళ్ళే కలిగినాయి, ఎందరో చచ్చిపోయారు. మరి గుర్తుకు రాలేదు ఆయనకి, పట్టించుకోలేదు ఎందుకు? ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను, ఎందుకు పట్టించుకోలేదు అది?